కెండాడా మంచినీటి సరఫరా రిజర్వాయర్ వద్ద ఉద్యోగుల ఆందోళన ఉద్యోగ సంఘాల పిలుపు మేరకు శుక్రవారం నుంచి సమ్మెకు సిద్ధమైనట్లు తెలిపారు మీడియా ప్రింట్ మీడియాకి మరి మా కార్మికుల తరపున కార్మికుల తరపున ఇచ్చేసి ఇక మా యొక్క సమస్యలు తెలుసుకోవడానికి వచ్చినారు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇప్పుడు మా యొక్క సమస్య ఏంటంటే ఇంతవరకు కూడా చాలి చావు జీపాలతో మేము మా బ్రతుకులు నెట్టుకొస్తాం కానీ ఇప్పటివరకు కూడా గత సంవత్సరం నుంచి కూడా మేము మరి కౌన్సిల్ లో మా యొక్క సమస్యలు పెట్టడం జరిగింది యూనియన్ ద్వారా పెట్టిన సమస్యలను మరి వెంటనే పరిష్కరిస్తామని చెప్పి కౌన్సిల్ ఆమోదం చేయడం జరిగింది అందరూ కూడా అంగీకరించారు కమిషనర్ గారు కూడా దీనికి యాక్సెప్ట్ చేశారు ఇదిగో అదిగని చెప్పేసి ప్రతిసారి కూడా ఇలాగా త్యాగం చేసుకొస్తున్నారు కానీ మా బ్రతుకు చాలా దుర్భరంగా ఉన్నాయి సార్ మొత్తం స్టాఫ్ అందరూ కలిపి పదహారు వందల డెబ్బై నాలుగు మంది సార్ ఓవరాల్ ఒకటే సిఆర్ ఉన్నాం సార్ అందులో ఓన్లీ వాటర్ సప్లై మాత్రమే పన్నెండు వందల నాలుగు మంది అయితే ఇక్కడ మేము ఎప్పుడైతే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు కూర్చున్నామో వాళ్ళకి అంటే మేము అడిగింది ఎస్ఎస్ఆర్ రేటు ఎస్ఎస్ఆర్ రేటు కాకుండానే ఇంకో రేటు తీసుకోండి అని చెప్పేసి ఒక టైం పీరియడ్ పెట్టారు ఎవరికైతే పది సంవత్సరాల అనుభవం ఉండి టెక్నికల్ జాబ్ చేస్తున్నారో వాళ్ళందరికీ సిమెంట్ స్కిల్ జీతాలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు ఆ పన్నెండు వందల డెబ్భై నాలుగు మందిలో తొమ్మిది వందల యాభై మందికి మాత్రమే ఇప్పుడు జీతం పెరుగుతుంది ఆ పెరుగుతున్న జీతం కూడా ఇవ్వడానికి చాలా ఇబ్బందులు పెడుతున్నారండి మాకు మాకు ఇది వరకు పదిహేను వేలు ఉండేదండి కటింగ్ పోగా పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు వచ్చేది ఇప్పుడు ఆ జీతాన్ని పద్దెనిమిది పదిహేను వేల నుంచి మూడు వేల ఐదు వందలు పెంచుతూ పద్దెనిమిది వేల ఐదు వందలు జీతం చేస్తున్నారు అది కటింగ్ లు పోగా పదహారు వేల నాలుగు వందల పదకొండు రూపాయలు వస్తుంది